ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? జన్మరాశిని బట్టి ఏ రత్నం ధరిస్తే మేలు జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. రత్నాలను కొందరు వారి అభిష్టానికి అనుగుణంగా ధరిస్తూ ఉంటారు, లేదా వారి కోరికను బట్టి ధరిస్తూ ఉంటారు. అలా కాకుండా మీ జన్మరాశికి ఎటువంటి రత్నము ధరించడం మంచిదో తెలుసుకొని ధరిస్తే దానివల్ల విశేష ఫలితాలు ఉంటాయి. మరి మేషరాశి, వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడిగా ఉంటాడు. మీరు కానీ పగడాన్ని ధరించడం వల్ల మీకు లాభం కలుగుతుంది, అలాగే శ్రేయస్కరం కూడా. ఇక వృషభ రాశి, తులారాశుల వారికి అధిపతి శుక్రుడు. వీరు పూర్తిగా తెలుపు లేకుండా లేదా గోధుమ రంగులోని ముత్యాలను గాని వజ్రాన్ని గాని ధరించాలి. ఇలా చేయడం వల్ల మేలు కలుగుతుంది. ఇక మిథున రాశి మరియు కన్య రాశుల వారికి అధిపతి బుధుడు. వీరు పచ్చను ధరించడం వల్ల మేలు కలుగుతుంది. ఇక కర్కాటక రాశి వారికి అధిపతి చంద్రుడు. వీరు మంచి ముత్యాలను ధరించడం శ్రేయస్కరం. ఇక సింహరాశికి అధిపతి సూర్యుడు. ఈ రాశి వారు మాణిక్యాన్ని ధరించడం మంచిది. ఇక ధనుసు రాశి వారు అలాగే మీన రాశుల వారికి అధిపతి గురువు. ఈ రాశి వారు పుష్యరాగాన్ని ధరించడం మేలు చేస్తుంది. ఇక మకర కుంభరాశుల వారికి అధిపతి శని. వారు నీలాన్ని ధరించడం వల్ల శుభాలను పొందుతారు. ఇవి కాకుండా ప్రతి రాశి వారికి ఆ సమయంలో గ్రహ పరిస్థితులను బట్టి, గ్రహ గతులను బట్టి, స్థాన అధిపతులను బట్టి మారుతూ ఉంటాయి. ఇందుకొరకు మీరు జన్మ కుండలిని జ్యోతిష్యులకు చూపించి రత్నాలను ధరించడం ఎంతైనా మంచిది. ఈ ratnalu కానీ అంటే ఇవి జన్మ రాశులను బట్టి ధరించే ratnalu. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.